హాయ్ అండి, ఈరోజు దొండకాయ ఫ్రైని సింపుల్గా ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని పాన్ ఒక దాన్ని పెట్టుకొని తగినంత ఆయిల్ని తీసుకొని వేడెక్కిన తర్వాత తాలింపు దినుసులను వేసుకోవాలి. నేను పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కొద్దిగా ఆవాలు, 2 ఎండుమిర్చిని కూడా తీసుకొని దీనిలోకి వేసుకున్నానండి. ఇవి బాగా వేగిపోవాలి. తాలింపు వేగిపోయింది. ఇప్పుడు దీనిలోకి కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చితో పాటు 2 రెమ్మల కరివేపాకును కూడా దీనిలోకి వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయాయి. దీనిలోకి దొండకాయలు వేసుకుందాం. నేను ఒక అరకిలో వరకు దొండకాయలు తీసుకొని శుభ్రంగా కడుక్కొని సన్నని ముక్కల కింద బారుగా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇవి దీనిలోకి వేసేసుకుందాం. ఇప్పుడు ఈ దొండకాయ ముక్కల్ని ఒకసారి అటు ఇటు కలిపేసుకొని మూతను పెట్టేసుకొని ఆయిల్లో బాగా మగ్గనివ్వాలండి. మధ్య మధ్యలో ఈ దొండకాయ ముక్కల్ని అటు ఇటు కలుపుకుంటూ పూర్తిగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఈ దొండకాయ ముక్కలు వేగటానికి టైం పడుతుంది. ఈలోపు ఒక ఎండు కొబ్బరి చిప్పను తీసుకొని తురుముకొని పక్కన ఉంచుకోవాలి. లేదంటే మిక్సీ అయినా వేసుకోవచ్చు. దొండకాయ ముక్కలన్నీ కూడా వేగిపోయినాయండి. ఇప్పుడు దీనిలోకి సాల్ట్ని వేసుకుందాం. నేను 2 స్పూన్ల వరకు సాల్ట్ని దీనిలోకి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మూతను పెట్టేసుకొని 2 నిమిషాల పాటు ఈ దొండకాయ ముక్కల్ని వేయించుకోవాలి. 2 నిమిషాల తర్వాత దొండకాయ ముక్కల్ని ఒకసారి కలిపేసుకొని కారం వేసుకోవాలి. నేను 2 స్పూన్ల వరకు కారాన్ని వేసుకొని ఒకసారి కలిపేసుకున్నాను. ఇప్పుడు మూతను పెట్టేసుకొని కారం పచ్చివాసన పోయేంత వరకు 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇప్పుడు చివరిగా మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న ఈ కొబ్బరి తురుముని దీనిలోకి వేసేసుకొని ఒకసారి అటు ఇటు కలిపేసుకొని 1 నిమిషం పాటు మగ్గనివ్వాలి. 1 నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన దొండకాయ ఫ్రై రెడీ అయిపోయినట్లేనండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. Thank you for watching అండి.